కారపురుగులు నా ఫేవరెట్.
ఇంకోటి తక్కువైంది మా ఆయనకి.
బజ్జీలు.
బజ్జీలు వేయలేదు, తగ్గు పడుతుంది పిల్లోడికి, రాఘవేంద్రకిను
సాయంత్రా ఏమట్లా?
శైలు. ఆ పర్సుము ఎక్కువ పట్టేసింది, అందుకే కాపురం అయితే పెట్టించినాను శైలుకి. ఇంకా ట్యూబ్ అయితే వేసినాను, ఇది మా ఆయన తెచ్చిచ్చా.
నేను తెచ్చింది.
నువ్వా?
ఆ.
ఇంకా రాఘవేంద్రకి అయితే పెట్టాలా. ఇంకా ఈరోజు అయితే ఇంటికి వచ్చినాను, రెండు గంటలు కరెంట్ పోయింది. ఇంకా ఇంటికైతే మేము రాలేదు, ఆడే ఉన్నాము కరెంట్ వస్తుందేమో అనేసి.
నూట ఇరవై నూరు రూపాయలు.
కరెంట్ అయితే రాలేదు. ఇంకా నాలుగు గంటలకు వచ్చినాం, ఐదు గంటలకు కదా వచ్చింది, ఐదు గంటలకు వచ్చినాము. టైం వచ్చేసి ఆరు అవుతుంది. ఏ వేసుకొని తిను ఎలా.
డాడీ వద్దు.
ఇంకా నేనైతే నాకు ఇష్టమని చిన్నప్పుడుది నేను తెచ్చుకున్నాను. అవి శైలుకు చూపించలేదు, మర్చిపోతే.
ఏమవుతుంది చూద్దామా?
ఇది
ఏమవుతుంది ఎన్నిసార్లు?
నాకు చాలా ఇష్టం ఇవంటే, అక్కడ చూసినాను ఈరోజు, అందుకే తెచ్చుకున్నాను.
ఏమి మా
చింతపండుదే, ఆహా అదేమంటారు దాన్ని, అదే ఇట్లా ఉంటుంది కదా రాయిలాగా.
ఏమిది?
చింతకాయ స్పూనా?
ఆహా అవేమో రేణుగాయలో ఏమో అంటారే దాన్ని, ఏమంటారో నాకు అర్థం కాలే.
అయ్యప్ప షాప్ దగ్గర ఇచ్చారు. ఒకసారి టేస్ట్ చేసి.
నేను చిన్నప్పుడు భలే తింటా అంటే నీవైతే బాగుంటుంది తినేకి. ఉండండి చూపిస్తా.
చీ, ఎవరికైనా చూపిస్తారా?
దీన్ని ఏమంటారో తెలీదు. బాగుందా? కొవ్వు నా కొడుకు, అలా అవన్నీ తినరు మీరు. మా శైలు తింటు. చూడండి శైలు. ఉండు ఉండు టవల్ తెస్తా. ఈరా
ఏమి?
చెమట బా.
పట్టిందిలే వేసుకో.
ఏం పట్ల.
రెండు గంటల నుంచి పేటల్లోనే ఉంటుంది.
చల్లగైపోయిందా?
ఏ ఇంకా ఉంది పెట్టు. మిక్చర్ అయితే తెచ్చినాము, చింతకాయదే.
ఏమో చూపి అమ్మా. చింతకాయది మా స్కూల్ దగ్గర ఒక్క రూపాయి, చాలా బాగుంటుంది.
ఐదు రూపాయలు.
ఒక్క రూపాయి ఎవరు నీకు అమ్మింది ఒక్క రూపాయికి?
ఒక రూపాయి మీ తాతకి ఇస్తాడు.
మా స్కూల్ దగ్గర.
చూడండి, మా ఆయన నన్ను వదిలేసి తింటున్నాడు.
ఆ సినిమా కాదు,
ఉందిలే.
కామెడీ.
బాగుందా Yellappa?
ఆ, బాగుందమ్మా.
అమ్మా, చల్లగా అయిపోయింది.
శైలు పెట్టు, నువ్వు అవతారాలు ఆడొద్దు, పెట్టు.
చల్లగా అయిపోయింది.
పర్వాలే ఎక్కువ.
చల్లగా అయిపోయిందమ్మా.
ఒకే ఒకసారి పెట్టింది చూడు Yellappa, అప్పుడే చల్లగా అయిపోయింది అంటాను. పెట్టు రాజేంద్ర, గ్యాస్ పైన,
పోము వాడ.
గ్యాస్ పైన పెట్టుకో. ఇంకా ఇంటికైతే వచ్చేసినాము. ఇంకా సాయంత్రంకి అయితే అన్నము చారన్నీ ఉన్నాయి, ఏమీ చేసే పని లేదు. ఇంకా నేను తింటా ఉన్నాను. బురుగులు అయితే అడున్నాయి, తినాలి. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా నేనైతే కబాబ్ అయితే చేస్తున్నాను. వాన వస్తుంది బయట. ఇంకా బురుగులు అయితే తినేసినాము. ఇగోండి, ఇంకా ఇన్ని మిగిలినాయి, ఇంకా ఇన్ని మిగిలిండాయి బురుగులు అయితే. ఇంకా మిక్చర్ అయితే ఉంది. ఇంకా కబాబ్ అయితే చేస్తున్నాను. నూరు రూపాయలు తెప్పించుకున్నాను చికెన్. గుడ్డ అయితే వేసినాను చూడండి. ఇంకా ఏమేమి వేసుకుంటానో చూస్తానండి అట్లే. ఇది తెల్లవాయల పేస్టు, ఇది అల్లం పేస్ట్.
తెల్లబాయల పేస్ట్, అల్లం పేస్ట్ టేస్ట్ ఒకేలాగా ఉంది చూసేకి.
ఏమి
అల్లం పేస్ట్, తెల్లబాయల పేస్ట్.
లేదు లేదు, అది చూడు తెల్లగుంది, ఇది చూడు ఎట్టుందో. ఇది అల్లము.
ఓహో, ఇంకేం వేస్తారు?
ఇంకా వేస్తాను. Testing salt
Tasting salt ఎన్ని స్పూన్స్? ఒక్క స్పూన్, ఇంకా అర్ధం,
ఒక స్పూన్ చాలు.
ఒక ఫుల్ స్పూన్, మళ్ళీ ఒక అర్ధం.
ఇంకా ఇవి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను నేను. ఏం లే, చలి అవుతుంది కదా, చల్ల బాగుంటుంది ఉడుకుడుక్క కబాబు అనేసి చేస్తాను నన్ను.
ఇంకేమి?
ఇంకా గరం మసాలా ఒక స్పూన్,
మళ్ళీ
ధనియాల పొడి కొద్దిగా, పసుపు, చికెన్ మసాలా కొద్దిగా, కారం పొడి. ఇది రాయిమి తీస్తాను కదా.
తను ఇట్లా దగ్గర పెట్టేస్తాను.
ఇంకా టెస్టింగ్ సాల్ట్ కొంచెం.
అట్లా పనికొ
ఇది ఉంది.
ఇంకా ఒక గుడ్డు మిగిలింది.
నాకు అబ్బాయి వేసిచ్చే
నాకు ఆమ్లెట్
ఉండదు ఒకటే.
అయితే నాకు
ఇంకేమి ఉప్పా?
ఉప్పు
ఎన్ని స్పూన్స్?
సరిపడినంత,
ఒక స్పూన్, రెండు, మళ్ళీ అర్ధం స్పూన్. మీకు ఎంత కావాలో అంత ఉప్పు వేసుకోవచ్చా?
ఎంత కావాలో చూసి వేసుకోండి.
ఎన్నిసార్లు ఇది నాలుగోసారి కబాబ్ వీడియో.
మిరియాలు కొంచెం,
ఏ ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ ఇంకా
కలరు
ఇది
కళ్ళరా ఆడ లోపల ఉంచుడు. కబాబ్ టైగర్
కేసరి కలరే.
కేసరి కలర్. ఇంకెవరు కలిపేది ఇది?
నేనే ఎవరు కలుపుతారు?
నేను కలుపుతా మా.
డాడీ కలుపుతాడేమో అనుకుంటా.
రాజేంద్ర ఎర్రగడ్డలు మిరకాయలు ఎర్రగడ్డలును ఇందా ఇవి కొయ్యి
ఆహా, నేను కలుపుతా.
ఇందరా కూర్చో.
ఇంకేం చేస్తారు మీరు?
ఎర్రగడ్డలు కోసుకుంటాను, నిమ్మకాయ కోసుకుంటా. రాజేంద్ర కలిపే కలిపే
ఎర్రగడ్డలే నేను పారిపోతా, నాకు కన్నీళ్ళు వస్తాయి అని.
నంచుకునేకి. ఇంకైతే రెండు గంటలకు కరెంట్ పోయిండే, అందుకే వచ్చేస్తాం మేము ఇంటికి.
కలిపేసేదా?
కలుపు,
ఇంక మా అన్న కలితే కలుపుకపోతున్నాడు. రండి మా డాడీని చూద్దాం ఏం చేస్తున్నాడు. అగోండి ఆ ఫోన్లో మునిగిపోయా మా డాడీ. హాయ్ చెప్పు. ఫోన్లో మునిగిపోయా. అగోండి నవ్వుతున్నాడేమో. ఇంకా కలుపుతున్నా, కలుపు చూడండి.
ఓ
నిలిపెట్టు కొంచెం. ఇంకా పొద్దున అయితే అనపకాయ చారు చేసింది ఉంది. అనపకాయ చారు అయితే గింజలు అయిపోయినాయి, అందుకనే ఇంకా అన్నం అయితే ఉంది. ఇంత సరిపోతుందిలేండి. ఇప్పుడు కబాబ్ తింటాం కదా, ఇంకా అది రెండు తింటాము. ఎర్రగడ్డలు అయితే కోసుకున్నాను. ఇంకా ఇవి అయితే ఒక కవర్ కేసి పెట్టాలా, లేకపోతే మెత్తగా అయిపోతాయి. వర్షం పడుతుంది కదా, అంటే ఏం గట్టిగా పడలేదులేండి, సింపుల్గానే పడింది. కలిపినావప్ప, బాగా కలుపు. చూడండి రాంధ్ర కలుపుతున్నాడు.
మా పెళ్ళి ఫోటో అది.
అయింది.
అయిందా? అయింది. బాగంతా తీదంట. వాడు వేసుకోరా, మాడిపోతుంది.
ఎక్కువ ఎక్కువ.
మా అమ్మ కబాబ్ వేస్తుంది. Kebab kebab kebab.
వేసుకోరాగు ఎప్పక.
టప్
అవి రెండు ఉన్నాయి నాకే ఒకటి.
టప్.
శైలు కొట్టి నీ కొట్టి.
లెగ్ పీసా? టప్
చిన్నవి కదా.
టప్ టప్.
నూరు రూపాయలు తెప్పించుకున్నాను చికెన్, హండ్రెడ్ రూపీస్.
అమ్మమ్మ నాకు
ఇద్దరు ఎత్తుకోండి.
నాకు వద్దు, నాకు ఆమ్లెట్ తిన్నా వాడకైతే.
ఏం తింటా?
ఈడ పక్కన ఆమ్లెట్, ఈ పక్క కబాబ్.
నిదానం.
నైస్ కంటే కబాబ్ మళ్ళీ ఆమ్లెట్. ఉప్పు జరుకు విడి చిట్టంలో. అడ్డం వచ్చేసి
చూడండి, మా ఇంటైనా టీవీ పెట్టుకొని ఫోన్ చూస్తున్నాడు. అదే అండి, అట్లా రగ్గు వేసుకొని కూర్చొని ఉండవు, సెలవుతుందా?
నాకు
ఉండు, ఉడుకుడు కబాబ్ తిందు కానీ.
నాకు నిద్ర వస్తుంది.
Yellappa టైం వచ్చేసి చూడండి, ఎనిమిది అయింది.
నాకు నిద్ర.
వర్షం పడింది, అందుకే అట్లుంది. చేరాలి చేరాలి ఒకటయ్యి అందరము. ನಂಗೆ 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 ನಂಗೆ
పచ్చిది ఇది.
ಇದು ಇದು ತಣ್ಣಗಾದ ಮೇಲೆ ಕೊಡು ಸ್ವಲ್ಪ.
పచ్చిది ఒకే పక్క కాల్చిన నేను.
ಹ್ಞೂ
చెప్పు ఏమన్నా.
కబాబ్ రెడీ అయింది చూడండి. ఇంకా ఒక ట్రిప్ ఉంది.
అమ్మ అయిందా? నాకు నిద్ర వస్తుంది, నేను తినేసి పడుతాను.
ఏం లే, సల్ చలి చలి అవుతుంది. ఉడుకు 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 కబాబ్ వేసుకొని తింటే సూపర్ సూపర్గా ఉంటుంది. మీరు ఎంతమంది చేసుకొని ఇట్లా తింటారు వాన పడేటప్పుడు కబాబ్? కామెంట్ చేయండి. సామాన్లు మా ఆయన కోసం కాస్తున్నాయి.
ఆఫ్ చేస్తా.
కబాబ్ అయితే ఇంకొంచెం అయిపోయిందా కబాబు?
అయిపోయి
ఇంకా ఆఫ్ చేసేస్తా మా అమ్మ. కబాబ్ ఉడుకుడుగ్గా కబాబ్ గండా కబాబ్ అయిపోయింది.
లాలీపాప్
చికెన్ లాలీపాప్ ఇంకా ఎర్రగడ్డలు
పైకి పట్టుకో శైలు.
రెండు చికెన్ లాలీపాప్ నాకే అన్నకి. చికెన్ లాలీపాప్ చికెన్ లాలీపాప్ ఇంకా ఎర్రగడ్డలు నిమ్మకాయ. ఇగోండా ఇగోండా మా అమ్మ ఇస్తుంది, తిందాము, ఉడుకుడుగ్గా తిందాం.
నేను మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా పొద్దునైతే ఫ్యాక్టరీకి పోతాను లేండి ఈరోజు ఒకరోజే. బాయ్ బాయ్ ఫ్రెండ్స్ అందరూ ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాము. Bye bye.